This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number thirty nine. ఆనందికి దీపక్తో పెళ్లి చూపులు జరిగాయని తెలుసుకున్న అశ్విన్, ఆ తర్వాత ఏం జరిగింది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. నేను పెళ్లి చేసుకుని మీ ఇంటికి వస్తే నువ్వు కూడా నన్ను కాఫీ కప్పుతో నిద్ర లేపాలి. నాకు ఎలాంటి ఇంటి పనులు చేయమని చెప్పొద్దు. ఇవే నా కండిషన్స్ అని అంటుంది ఆనంది. ఆ కండిషన్స్ విని అందరూ నవ్వుతుంటారు. అమర్ కూడా నవ్వుతూ, మా ఆనందిని నా ప్రాణంగా పెంచాను వీరేంద్ర, నిజానికి తనకి ఏ పనులు రావు అని అంటాడు. దమయంతి గారు మాత్రం ఆనంది తల మీద ఒకటిచ్చి, పెళ్లి చూపుల్లో ఇలా మాట్లాడతారా అని అంటుంది. అంటే తర్వాత మళ్ళీ ఎలాంటి తేడాలు రావద్దని ముందే చెప్తున్నాను బామ్మ అని అంటుంది ఆనంది బామ్మగారు కొట్టిన దగ్గర రుద్దుకుంటూ. పోనీలేండి అత్తయ్య, ఆనంది గురించి మాకు తెలియంది ఏముంది అని అంటుంది మమత. ఏరా, నీ కాబోయే భార్య కండిషన్స్ విన్నావు కదా, కాఫీ కప్పుతో అంట తనని నిద్రలేపుతావా అని అడుగుతాడు వీరేంద్ర దీపక్ని చూస్తూ. మా చెల్లెల్ని కాఫీ కప్పుతో లేపకపోతే ముందు వాడిని నేను ఊరుకోను కదా మావయ్య అని అంటాడు చైతన్య నవ్వుతూ. పోరా ఈడియట్, ఆనంది అంటే నాకు చాలా ఇష్టం, తన మీద ఇష్టంతో నేను ఏది చేయమని అది చేస్తాను అని అంటాడు దీపక్. అలా అని నాకు చెప్పడం కాదు, మా చెల్లెలకు చెప్పు, అప్పుడే నిన్ను నమ్మకంగా పెళ్లి చేసుకుంటుంది అని అంటాడు చైతన్య. సరే ఆనంది, నువ్వు కోరుకున్నట్టే రోజు మీ మావయ్య కాఫీ కప్పుతో నిన్ను ఎలా నిద్రలేపుతున్నాడో నేను కూడా అలాగే నిద్రలేపుతాను. నువ్వు కిచెన్లోకి అడుగు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. నీ అన్ని కండిషన్స్కి మేము ఒప్పుకుంటున్నాము. ఇక నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా అని అడుగుతాడు దీపక్ నవ్వుతూ. ఓ అయితే నాకు ఇష్టమే దీపక్ అని అంటుంది ఆనంది. ఆనంది నిర్ణయం విని దీపక్, వీరేంద్ర, మమత సంతోషపడుతుంటారు. అమ్మయ్యా, మా ఆనందికి ఒక మంచి కుటుంబం వస్తుంది అని అనుకుంటాడు అమర్ మనసులో. ఇలాంటి భర్త, అత్త, మామ రాబోతున్నందుకు ఎంతైనా నువ్వు చాలా అదృష్టవంతురాలివి ఆనంది అని అంటుంది సరళ. అవునానంది, you are lucky girl అంటారు గీతా, రూపా కూడా. వాళ్ళ మాటలకి ఈ ఆనంది ఉబ్బి తబ్బిపోతుంటుంది. ఇంకా ఆనంది కన్నా చైతన్య ఆకాశంలో తేలుతూ, రాస్కెల్, వాడు నా చెల్లెల్ని పని మనిషిని చేస్తానన్నాడు. నా చెల్లెలు అదృష్టవంతురాలు కాబట్టి తనని పువ్వుల్లో పెట్టుకొని చూసుకునే కుటుంబం దొరుకుతుంది అని అనుకొని సంతోషపడతాడు.
త్వరలోనే నిశ్చితార్థం పెట్టుకుందాం వీరేంద్ర అని అంటాడు అమర్. నిశ్చితార్థం అంటే లేట్ అవుతుంది మావయ్య, నిశ్చితార్థం ఏమీ వద్దు, డైరెక్ట్గా పెళ్లి పెట్టుకుందాం అంటూ తొందరపడతాడు చైతన్య. చైతన్య తొందరపాటుతనం చూసి అందరూ ఆశ్చర్యపోతుంటారు. అదేంటి చైతన్య, నీకున్న ఒకగానొక చెల్లెలి పెళ్లి అన్ని ఆర్భాటాలతో చేయాలని లేదా అని అడుగుతాడు అమర్. చైతన్యకి అశ్విన్ మాటలు గుర్తు తెచ్చుకొని తడబడుతూ, చేయాలని నాకు ఉంటుంది మావయ్య, కానీ అవన్నీ కలిపి పెళ్లిని గ్రాండ్గా చేద్దాం, పెళ్లి మాత్రం లేట్ చేయొద్దు అని అంటాడు. నేను కూడా అదే అనుకుంటున్నాను బాబాయ్, నిశ్చితార్థాలు ఇవన్నీ అవసరం లేదు, మంచి ముహూర్తం చూసి డైరెక్ట్గా మాకు పెళ్లి చేసేయండి అని అంటాడు దీపక్ కూడా. కొడుకు తొందర చూసి వీరేంద్ర కూడా నవ్వుతూ, వాళ్ళ ఇష్టానికి తగ్గట్టుగా కానిద్దాంలే అమర్ అని అంటాడు. మీకేమీ అభ్యంతరం లేకపోతే మాకు కూడా సమ్మతమే అని అంటాడు అమర్. అయితే వెంటనే పంతులుగాని పిలిపించి ముహూర్తాలు పెట్టిస్తే బాగుంటుంది కదా మావయ్య అని అంటాడు చైతన్య. అలాగే కానిద్దాం, పంతులు గారికి ఫోన్ చేయి అని అంటాడు అమర్. ఏంటి వీడు చెల్లెలి పెళ్లి కోసం ఇంత తొందరపడుతున్నాడు అని అనుకుంటుంది దమయంతి గారు. అమ్మయ్యా, పట్టుచీర కట్టుకొని పూల జడ వేసుకోవాలని నా కోరిక కూడా త్వరలోనే తీరబోతుంది అని అనుకుంటుంది ఆనంది. కాసేపట్లో పంతులు గారు వచ్చి వీళ్ళిద్దరి పేర్ల మీద లెక్కలు చూస్తుంటాడు. వీరిద్దరి జాతకాల రీత్యా ఒక వారం రోజుల్లో మంచి ముహూర్తం ఉంది. అది కాదనుకుంటే మరో నెల రోజుల్లో ఇంకొక ముహూర్తం ఉంది. ఇందులో ఏది ఖాయం చేయమంటారు అని పంతులు గారు అందరినీ ఉద్దేశించి అడుగుతాడు. వారం రోజుల కంటే ముందే ఇంకేమైనా ముహూర్తం ఉందేమో చూడండి పంతులు గారు అని అంటాడు చైతన్య. చైతన్య తొందరపాటు చూసి అందరూ మరొక్కసారి ఆశ్చర్యపోతుంటారు. మరీ అంత తొందరపడుతున్నావేంట్రా, పెళ్లి పనులు చేయడం అంటే అంత ఆషామాషి అనుకుంటున్నావా అంటూ కాస్త సీరియస్ అవుతుంది దమయంతి గారు. మీరు ఇంతకన్నా తొందరలో ముహూర్తం పెట్టమన్నా ఇక్కడ ముహూర్తాలు లేవు చైతన్య. వారం రోజుల్లో ముహూర్తం ఉంది, లేదంటే నెల రోజుల్లో ముహూర్తం ఉంది అని అంటాడు పంతులు గారు. అయితే వారం రోజుల ముహూర్తమే ఖాయం చేయండి అని అంటాడు చైతన్య. నెల రోజుల ముహూర్తం పెట్టించుకుంటే మంచిది కదా చైతన్య, ఒత్తిడి పడకుండా పెళ్లి పనులు చేసుకోవచ్చు కదా అని అంటాడు అమర్. లేదు మావయ్య, ఈ వారం రోజుల్లో పెళ్లి పనులన్నీ అవే అవుతాయి, ఈ ముహూర్తమే పెట్టిద్దాం అని అంటూ తొందరపడతాడు చైతన్య.
అమర్ కూడా హోమ్ మినిస్టర్ కొడుకుని ఉద్దేశించి కాస్త భయపడుతూ, వారం రోజుల్లో ముహూర్తం అంటే మీకేమైనా అభ్యంతరమా వీరేంద్ర అని అడుగుతాడు అమర్. మీరు అమ్మాయి తరపు వాళ్ళు కాబట్టి మీకే ఎక్కువ పనులుంటాయి అమర్. మరి మీకు ఎలాంటి ఇబ్బంది లేకపోతే మాకు కూడా ఏం పర్వాలేదు, ఆ ముహూర్తమే పెట్టించవచ్చు అని అంటాడు వీరేంద్ర. ఆ ముహూర్తమే ఖాయం చేయండి పంతులు గారు అని అంటాడు అమర్. అలాగే అని చెప్పి పంతులు గారు ముహూర్తం గడియలు చెప్తాడు. దీపక్ ఆ గడియలు వింటూ ఆనంది వైపు చూస్తుంటాడు. ఆనంది మాత్రం స్నేహితులతో మాట్లాడుతూ ఓ పక్కగా నిలబడి ఉంటుంది. కొద్దిసేపటికి పంతులు గారు పలహారాలు తీసుకుని వెళ్ళిపోతాడు. ఆఫీస్లో పర్మిషన్ కూడా తీసుకోలేదు, ఇక నేను ఇటు నుంచి ఇటే ఆఫీస్కి వెళ్తానమ్మా అంటూ దీపక్ లేస్తాడు. సరే దీపక్, మేం కొంచెంసేపు ఉండి వెళ్తాంలే అని అంటుంది మమత. త్వరలో ఆ ఉద్యోగం మానేసి మా కంపెనీలోకి వచ్చే ప్రయత్నం చేయి దీపక్ అని అంటాడు చైతన్య. అలాగే చేస్తానులేరా అని స్నేహితులతో మాట్లాడుతున్న ఆనంది వైపు చూస్తూ బాయ్ ఆనంది అని అంటాడు. బాయ్ దీపక్ అంటూ అమాయకత్వంతో చెయ్యి ఊపుతుంది. వాళ్ళిద్దరిని చూసి అందరూ ఆనందపడుతుంటారు. మరి కాసేపటికి దీపక్ స్వీట్ బాక్స్తో ఆఫీస్లోకి ఎంటర్ అవుతాడు. లోపలికి రాగానే అశ్విన్ క్యాబిన్ నుంచి వస్తున్న గౌతమి ముందుగా కనిపిస్తుంది. తను కనపడగానే నవ్వుతూ వెళ్ళి, హాయ్ గౌతమి గారు, స్వీట్ తీసుకోండి అని అంటాడు. హాయ్ దీపక్ గారు, ఏంటి స్వీట్తో వచ్చారు, ఎనీ స్పెషల్ అని అడుగుతుంది స్వీట్ తీసుకుంటూ. నాకు ఆనందితో పెళ్లి కుదిరిందండి, ఇంతకు ముందే మాకు పెళ్లి చూపులు జరిగాయి, మరో వారం రోజుల్లో మా పెళ్లి జరగబోతుంది. ఫస్ట్ మీకే చెప్తున్నాను, మా పెళ్లికి మీకు కూడా ఇన్విటేషన్ ఇస్తాను, మీరు తప్పకుండా రావాలి అని అంటాడు. వావ్, కంగ్రాచులేషన్స్, అనుకున్నట్టుగానే కోరుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నారనమాట, తప్పకుండా మీ పెళ్ళికి వస్తాను అని చెప్పి స్వీట్ తింటుంది. కానీ ఒక్క విషయం, ఆనంది ఒకరోజు ఇక్కడ జాబ్లో జాయిన్ అయింది కాబట్టి తన్ని ఇక్కడ అందరూ చూశారు. కానీ నేను తననే పెళ్లి చేసుకోబోతున్నానని ఎవరికీ చెప్పకండి. నేను పెళ్లి వరకు ఈ విషయాన్ని కాస్త సీక్రెట్గా ఉంచి స్టాఫ్కి పెళ్లిలో సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాను అని అంటాడు. ఓకే, ఎవరికి చెప్పను, కానీ మా బావ దగ్గర మాత్రం దాచిపెట్టకండి. ఎందుకంటే మీరిద్దరూ లవ్ చేసుకుంటుంది మా బావకు ఆల్రెడీ తెలుసు కదా అని అంటుంది గౌతమి. అవును నిజమే, బాస్ దగ్గర ఏమీ దాచిపెట్టనులేండి అని చెప్పి మిగతా వాళ్ళకు కూడా స్వీట్ పంచుతూ ఉంటాడు. దీపక్ ఆనందాన్ని చూసి గౌతమి నవ్వుతూ వెళ్ళిపోతుంది. పెళ్లి కుదిరినందుకు కంగ్రాచులేషన్స్ దీపక్ అంటూ అందరూ విష్ చేస్తుంటారు. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు అని అడుగుతారు స్టాఫ్ మెంబర్స్. అది సర్ప్రైజ్, డైరెక్ట్గా నా పెళ్లిలో చూడండి అని స్వీట్ పంచుతుంటాడు.
మేనేజర్ భాస్కర్ కూడా స్వీట్ తీసుకుని విషెస్ చెప్పి, నువ్వు ఇంకా ఆఫీస్కి రాలేదని బాస్ కాస్త సీరియస్గా ఉన్నాడు, జాగ్రత్త అని అంటాడు. అలాగా, రెండు తిట్లు తిని స్వీట్ ఇచ్చి వస్తానులే కానీ నందిత మేడం వచ్చారా అని అడుగుతాడు. ఈరోజు మేడం రావట్లేదులే, ముందు బాస్ దగ్గరికి వెళ్ళిరా అంటూ దీపక్ని లోపలికి పంపిస్తాడు. అశ్విన్ ఫైల్స్లో తలపెట్టి సిన్సియర్గా వర్క్ చేసుకుంటూ ఉండగా దీపక్ దగ్గరికి వెళ్ళి గుడ్ మార్నింగ్ సార్ అని అంటాడు కాస్త భయపడుతూనే. పర్మిషన్ కూడా తీసుకోకుండా ఇంత లేటుగా వచ్చావేంటి దీపక్ అని అడుగుతాడు సీరియస్ వాయిస్తో, తల ఎత్తి కూడా చూడకుండా. అది సార్, అనుకోకుండా ఈరోజు నాకు పెళ్లి చూపులు ఏర్పాట్లు జరిగాయి, అందుకే లేట్ అయింది సార్ అని అంటాడు. పెళ్లి చూపులు అని వినపడగానే టక్కున తలెత్తి చూస్తాడు. న్యూ డ్రెస్తో స్వీట్ బాక్స్ పట్టుకున్న దీపక్ని అనుమానంగా చూస్తూ, ఎవరితో పెళ్లి చూపులు అని అడుగుతాడు. అదే సార్, మొన్న మీకు పిఏగా జాయిన్ అయిన ఆనందిని నేను ప్రేమిస్తున్న విషయం మీకు తెలిసిందే కదా, తనతోనే ఇవాళ నా పెళ్లి చూపులు ఏర్పాటు చేశాడు వాళ్ళ అన్నయ్య. మరో వారం రోజుల్లో మా పెళ్ళి అంటూ దీపక్ కాస్త సిగ్గుపడుతూ చెప్తాడు. ఓహో, మా బామర్దిగాడు నేనిచ్చిన షాక్కి నాకిలా రివర్స్లో షాక్ ఇవ్వాలని చూస్తున్నాడా అని అనుకొని ఫైల్స్ని పక్కన పెట్టి లేచి రెండు చేతులు పాయింట్ జేబులో పెట్టుకుని కూల్గా దీపక్ దగ్గరికి వస్తాడు. స్వీట్ తీసుకోండి సార్ అంటూ దీపక్ స్వీట్ బాక్స్ని అశ్విన్ ముందుకు తెస్తాడు. అశ్విన్ జేబుల నుంచి ఒక చేయి తీసి స్వీట్ తీసి పట్టుకొని దానిని చూస్తూ, అవును దీపక్, నీకు కాకరకాయ కూరంటే ఇష్టమేనా అని అడుగుతాడు. ఇదేంటి సార్, శుభమా అంటూ స్వీట్ పంచుతుంటే చేదుకు సంబంధించిన కాకరకాయ గుర్తు చేస్తున్నారు అని అడుగుతాడు మొహం ఏదో అలా పెట్టుకుంటూ. ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు దీపక్, కాకరకాయ అంటే నీకు ఇష్టమా కాదా అని అడుగుతాడు ఆ స్వీట్ని అలాగే చూస్తూ. అసలు ఇష్టం ఉండదు సార్, అబ్బో చేదు విషం అని అంటాడు మొహం చిట్లించుకుంటూ. తప్పు దీపక్, మనకి ఆరోగ్యాన్ని పెంచే కాకరకాయ గురించి అలా అనుకోకూడదు. అది చేదుగా ఉన్నా ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఇప్పటి నుంచైనా నువ్వు కాకరకాయ తినడం అలవాటు చేసుకుంటూ చేదుకి అలవాటు పడిపో. ఈ స్వీట్ ఒక పచ్చి కాకరకాయ అనుకొని తినేసేయ్ అంటూ ఆ స్వీట్ని దీపక్ నోట్లో కుక్కుతాడు. ఇప్పుడు దీపక్కి ఆ స్వీట్ కాస్త కాకరకాయలాగా మారి చేదుగా అనిపిస్తూ ఉంటుంది. ఆ చేదుని మొహం చిట్లించుకుంటూ కష్టంగా మింగుతుంటాడు.
ఇంటి దగ్గర అమర్, చైతన్య, వీరేంద్ర మమతతో పెళ్లి ఏర్పాట్ల గురించి ఘనంగా మాట్లాడుకుంటూ ఉంటారు. మనకు ఎక్కువ టైం లేదు కాబట్టి పెళ్లి షాపింగ్ రేపటి నుంచే మొదలు పెడదాం అత్తయ్య అని అంటుంది మమత. నేను అదే అనుకుంటున్నాను మమత అని అంటుంది దమయంతి గారు. నేను ఆల్రెడీ పెళ్లి మండపం కూడా బుక్ చేశాను మావయ్య అని అంటాడు చైతన్య. క్యాటరింగ్ వాళ్ళతో నేను మాట్లాడతానులే అని అంటాడు అమర్. టైం ఎక్కువ లేదు కాబట్టి బంధువులకి ఇన్విటేషన్ పంపించే ఏర్పాట్లు కూడా చేస్తే బాగుంటుంది అమర్. నేను ఇవాళ శుభలేఖలు ప్రింటింగ్ చేయించే పనిలో ఉంటానులే అని అంటాడు వీరేంద్ర. ఇలా కొద్దిసేపు పెళ్లి ఏర్పాట్ల గురించి మాట్లాడిన తర్వాత వీరేంద్ర, మమత ఇంటికి వెళ్ళిపోతే చైతన్య ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఆనంది మాత్రం అదే డ్రెస్లో ఉండిపోయి తన ఫ్రెండ్స్తో రూమ్లో మాట్లాడుతూ ఉంటుంది. అమర్ పెళ్లి కుదిరిందనే ఆనందంలో రూమ్లోకి వచ్చి ముందు ఈ విషయాన్ని నా శ్రీమతి గారికి చెప్పాలి అని అనుకుంటూ నందితకి కాల్ చేస్తుంటాడు. ఏదో బిజినెస్ మ్యాగజైన్ చదువుతూ కూర్చున్న నందిత స్క్రీన్ చూడకుండానే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటుంది. హలో శ్రీమతి గారు, ఏం చేస్తున్నారు అని అడుగుతాడు అమర్. అప్పుడు స్క్రీన్ చూసుకుని తర్వాత ఫోన్ మాట్లాడుతూ, ఇక్కడ నీ శ్రీమతి గారు అంటూ ఎవరూ లేరు, బాయ్ అని చెప్పి ఫోన్ కట్ చేయబోతుండగా, ఆగాగు, ఒక్క ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని అంటాడు అమర్. ఫోన్ కట్ చేయబోయిన నందిత ఆ మాటలు విని ఆగిపోయి ఏంటది అని అడుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. విషయం విని నందిత రియాక్షన్ ఏంటి? అసలు ఆనంది మీద నందితకి ఉన్న అభిప్రాయం ఏంటి? వాళ్ళిద్దరికీ పెళ్లి కుదిరిందని తెలిసిన అశ్విన్ నెక్స్ట్ ఏ స్టెప్ వేయబోతున్నాడు? ఇవన్నీ తెలియాలి అంటే వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.